హాయ్ అండి, ఈరోజు మీకోసం చిలిపి కోడలు Part 1. మరి కథలోకి వెళ్తే, సమయం సాయంత్రం 5 గంటలు అవుతుంది. అప్పుడే సూర్యుడు పడమటి దిక్కున ఉన్న కొండల మధ్య నుండి కిందికి జరిగిపోతున్నాడు. రఘురాం మేడ మీద టీ తాగుతూ ఏదో పుస్తకం చదువుతున్నాడు. ఇంట్లో ఏమి జరుగుతున్నా పట్టించుకొని భర్తపై చిరాకు పుట్టి, అబ్బబ్బా, ఎప్పుడు చూడు పుస్తకాలు పుస్తకాలు, మంచి చెడ్డ లేదా, ఎప్పుడు చూసినా పుస్తకాలతో కూర్చుంటారు. అలాంటప్పుడు నన్ను కట్టుకోవటం ఎందుకు, ఆ పుస్తకాలను కట్టుకోకపోయారా అని కసిరింది. ఆ మాటలకి ఉలిక్కిపడి, ఇప్పుడు ఏమి కొంపలు మునిగాయి అని భార్య భుజంపై చెయ్యి వేశాడు. మన కార్తిక్ గురించి మీరేం పట్టించుకోవటం లేదు, ఎప్పుడు చూసినా ఆ పుస్తకాలు చదవటమే. ఇంటిలో మంచి చెడ్డ ఆలోచించవలసిన మీరే ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోకుండా ఇలా ఉంటే ఎలా అండి అని మండిపడింది. కార్తిక్ పెళ్లి గురించే కదా, వాడు ఎలాగో వస్తున్నాడు కదా, తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అని ఐస్ చేశాడు భార్యను. అది కాదండి, నేను ముందు నుండి మా అన్నయ్య కూతురు స్వప్నతో పెళ్లి చేయాలని అనుకున్నాను కదా. హా, అది అందరికీ తెలిసిందే కదా, ఇప్పుడేమైందని అంతలా కంగారు పడుతున్నావు అని భార్య వైపు ఆతృతగా చూస్తూ అడిగాడు. కానీ వాడెప్పుడు నాకు దగ్గర వాళ్ళని చేసుకోవటం ఇష్టం లేదని ప్రతిసారి అంటున్నాడు కదా, ఇప్పుడు ఏమంటాడని భయంగా ఉంది. నేనేమో వాళ్ళకి మాట ఇచ్చేశాను, స్వప్ననే నా చిన్న కోడలని. స్వప్న కూడా వాళ్ళ బావ కార్తిక్ తనకు కాబోయే భర్త అని సంతోషంలో ఉంది అని చేతులు నలుపుకుంటూ ఆందోళన వ్యక్తం చేస్తుంది. పద్మ, నువ్వు కంగారు పడకు, వాడింకా రాలేదు కదా, వచ్చాక నెమ్మదిగా అందరం మాట్లాడి ఒప్పించవచ్చు అని ధైర్యం చెప్పాడు. అప్పుడే అత్తయ్య ఈరోజు వంటకి ఏం వండమంటారు అని పెద్ద కొడుకు భార్య గౌరీ అక్కడికి వచ్చింది. పద్మ కోడల్ని చూసి, ఆలు కుర్మా పాలక్ పన్నీర్ కర్రీ చెయ్యమ్మా, కార్తీక్ వస్తున్నాడు కదా, వాడికి అవి అంటే చాలా ఇష్టం, అక్కడ ఎలా తింటాడో ఏమి తిన్నాడో, వచ్చే సమయానికి అన్నీ త్వరగా సిద్ధం చేసి ఉంచండి అని కోడలికి పని పురమాయించింది. సరే అత్తయ్య, అయితే నేను వెళ్ళి మీరు చెప్పినవి రెడీ చేస్తాను అని చెప్పి కిందికి వెళ్ళిపోతుంది. కోడలు వెళ్ళిపోయిన తర్వాత భర్త వైపు తిరిగి, ఏమండి, అరవింద్ పొద్దుననగా బ్యాంకుకి వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఒక్కసారి ఫోన్ చేయండి, ఎక్కడ ఉన్నాడు అని భర్తకి ఫోన్ చేయమని ఫోన్ తీసి ఇచ్చింది. ఫోన్ చేయటం ఎందుకు, ఇంకా వాడు మాటల్లోనే వచ్చాడు అని కొడుకు వైపు చూశాడు. అమ్మ, ఇవిగో కార్తీక్ పెళ్ళికి డబ్బులు, నువ్వు చెప్పినట్టే తెచ్చాను అని తల్లి చేతికి బ్యాగ్ అందించాడు అరవింద్. కార్తీక్ రాగానే పెళ్లి చేయాలని పెళ్లికి కావలసిన అన్ని ఏర్పాట్లు ముందే చేయటం మొదలు పెడుతుంది పద్మ.
పద్మ డబ్బులు తీసి చూసి, సరే బాబు, కరెక్ట్గా చెప్పినట్టే 10 లక్షలు తెచ్చావు. ఇవి లోపల బీరువాలో పెట్టి వస్తాను. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిన్నానా? పొద్దున్నుండి ఏమైనా తిన్నావో లేదో కుశల ప్రశ్నలు అడిగి పంపించి తను అక్కడి నుండి లేచి వెళ్ళింది. గౌరీ, పావని కాస్త ఈ కూరగాయలు కట్ చేయవా, నేను క్యారెట్ హల్వా చేస్తాను. పావని, క్యారెట్ హల్వా ఎందుకక్కా ఇప్పుడు? గౌరీ, కార్తీక్కి క్యారెట్ హల్వా అంటే ఇష్టమని చెయ్యమని ఎప్పుడు అడుగుతూ ఉంటాడు. చాలా రోజులైంది కదా కార్తీక్ ఇక్కడికి వచ్చి, దాదాపు 6 నెలలయింది. పావని, హా అవును, మరిదిగారు వస్తున్నారు కదా. సరే అక్క, నువ్వు హల్వా రెడీ చెయ్యి, నిన్ను మిగతా పని చూసుకుంటాను. గుడిలో ప్రదక్షిణలు చేస్తూ కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంది మేఘన. కార్తీక్ ఏమిటి ఇంకా రాలేదు, త్వరగా వచ్చేస్తాను అని చెప్పాడని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుంది. కార్తీక్, ఎక్కడ వస్తున్నావని చెప్పావు? నన్ను మర్చిపోయి అటు నుండి అటే మీ ఇంటికి వెళ్ళిపోతున్నావా ఏమిటి? మళ్ళీ మీ ఊరు వెళ్ళిపోతే అప్పుడే రావు. లేదు వస్తున్నాను డార్లింగ్, నిన్ను చూడకుండా అంత తేలిగ్గా వెళ్తానా? దారిలో ఉన్న 10 నిమిషాలు నీ ముందర ఉంటాం. మేఘన బయట కూర్చుని టైం చూసుకుంటూ మధ్య మధ్యలో కార్తీక్ కోసం బయటకి చూస్తుంది రోడ్డు వైపు. మేఘన అమ్మా నాన్నలకి ఒకతే కూతురు. తనకి ఒక అన్న, అన్నకి పెళ్ళయింది కానీ పిల్లలు లేరు. కార్తీక్ అమ్మా నాన్నలకి చిన్న కొడుకు. తనకి ఇద్దరన్నలు అరవింద్, ఆదిత్య. అన్నలు వదినలు పిల్లలతో అందరూ కలిసి ఉంటారు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఇద్దరు హైదరాబాద్లో జాబ్ చేస్తూ ప్రేమలో పడ్డారు. వాళ్ళది ఇద్దరిది విజయవాడనే. కార్తీక్ మేఘన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ అంతలో వాళ్ళమ్మ పద్మ తన మేనకోడలు స్వప్నతో పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తుంది. కార్తీక్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో మేఘన్కి వాళ్ళమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఇదేమిటి అమ్మ ఫోన్ చేస్తుందేమిటి, దేని గురించి చేస్తుందో అని ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంది. హలో అమ్మా. అమ్మా మేఘన, నువ్వు బయలుదేరడానికి ఇంకా ఎంతసేపు పడుతుంది? రేపు ఉదయం వస్తానమ్మా. ఎందుకు అలా అడుగుతున్నావు? నువ్వు రేపు ఉదయం 10 గంటలకు ఇక్కడ ఉండాలంటే ఇప్పుడే బయలుదేరాలి. ఎందుకమ్మా ఇప్పుడు అంత తొందరగా రమ్మంటున్నావు? అందరూ బాగానే ఉన్నారు కదా అని కంగారు పడింది. అందరూ బాగానే ఉన్నాం. అయినా ఏం తెలియనట్టు అడుగుతున్నావేమిటి? నీకు తెలుసుగా, నిన్ను చూసుకోవడానికి మీ డాడీ ఫ్రెండ్ రామచంద్రరావు గారి అబ్బాయి నెల రోజుల్లో వస్తారు. నువ్వు ఆలోపు ఇక్కడ ఉండాలని ముందే చెప్పాను కదా, అప్పుడే మర్చిపోయావా అని కోపంగా అడిగింది కౌసల్య.
అదేంటి, వాళ్ళు ఎల్లుండి కదా వస్తానని అన్నారు, రేపు రావటం ఏమిటి? అయోమయంగా అడిగింది మేఘన. వాళ్ళకి ఆ రోజు రావటానికి కుదరడం లేదని రేపే వచ్చేస్తున్నారు. నేను చెప్పవలసింది చెప్పాను, కానీ నువ్వు టైంకి రాకపోతే మీ నాన్నగారి గురించి తెలుసు కదా, ఆయనకి కోపం వస్తే ఇంకంతే. సరే ఉంటాను మరి, త్వరగా బయలుదేరి వచ్చేయి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. వాళ్ళకి నువ్వు నచ్చితే 10 రోజుల్లో పెళ్లి చేస్తానని మీ నాన్నగారన్నారు. నువ్వు ఆలస్యం చేయకుండా బయలుదేరి వచ్చేయి. ఇక నాకు చాలా పనులు ఉన్నాయి. బయలుదేరిన తర్వాత ఒకసారి ఫోన్ చేసి చెప్పు. నిన్ను తీసుకురావడానికి అన్నయ్య హాస్పిటల్ నుండి అటే వస్తాడు. పెళ్ళి అనే మాట వినగానే మేఘన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఫోన్ కింద పడేసి అలానే ఉండిపోతుంది ఏడుస్తూ. దేవుడా, ఇప్పటికిప్పుడు పెళ్లి చూపులు, వెంటనే పెళ్ళి అంటే ఎలా? కార్తీక్ను తీసుకుని పెళ్లికి ఒప్పించాలని అనుకునే లోపే ఈ న్యూస్ ఏమిటి? ఇప్పుడు కనుక నేను ఇంటికి వెళ్తే వెంటనే పెళ్లి చూపులు అవ్వటం, పెళ్ళి అన్నీ అయిపోతాయి. కార్తీక్తో మాట్లాడడానికి కూడా ఛాన్స్ దొరకదు. ఏది చేసినా ఇప్పుడే ఏదో ఒకటి చేయాలి. కార్తీక్, కార్తీక్, ముందు నా కార్తీక్కి విషయం చెప్పాలి అని కంగారు పడుతూ మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటుంది. ఇంతలో కార్తీక్ వెనక నుండి వచ్చి కళ్ళు మూసి, మేఘన ఎందుకు ఏడుస్తున్నావు? ఈ కన్నీళ్ళేమిటి? ఏమైంది నా బంగారానికి అని తన మునివేళ్లతో కళ్ళు తుడిచాడు. మేఘన ఇంకా దుఃఖాన్ని ఆపుకోలేక కార్తీక్ను గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. కార్తీక్, నాకు భయం వేస్తున్నది. నీ నుండి నన్ను దూరం చేస్తారేమో అని నాలో ఏదో తెలియని భయము. నాకు నువ్వు దూరం అవుతే బతకలేను అని మొహం చేతుల్లో దాచుకుంటూ ఏడుస్తుంది. మేఘన, అసలు ఏమైంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఇలా ఏడిస్తే ఎలా అని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు కంగారుగా. అమ్మ ఫోన్ చేసింది కార్తీక్, రేపు నిన్ను చూసుకోవటానికి పెళ్లివారు వస్తున్నారు. ఇప్పుడే బయలుదేరి వచ్చేయి. వాళ్ళకి నచ్చితే పెళ్లి కూడా 10 రోజుల్లో చేస్తారని అమ్మ అంటుంది. ఓ, చూసుకోవటానికి కదా, పెళ్లి కాదు కదా. దీనికి ఇంత భయపడాలా? ఇప్పుడు ఇంటికి వెళ్ళి మన ప్రేమ విషయం చెప్పు. ఒప్పుకోకపోతే అప్పుడు ఆలోచిస్తాం. నీకు మా డాడ్ గురించి తెలియదు కార్తీక్. ఒక్కసారి ఆయన అనుకున్నారంటే ఆ పని ఏది అయినా అవ్వాల్సిందే. ఎవరి మాట వినరు. ఆయన మాట ప్రకారం జరగాలి. అది అంతే. ఇప్పుడు వెళ్తే నన్ను ఇంకా పెళ్లి చేసే వరకు బయటికి రానివ్వరు. నేను ఇప్పుడు జాబ్ చేయటం కూడా ఇష్టం లేదు. నేను ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నారు. పెళ్ళయ్యే వరకు మాత్రమే నేను జాబ్ చేయటం. పెళ్ళైన తర్వాత జాబ్ చేయనివ్వరు. నువ్వు కాకుండా నన్ను ఇంకా ఎవరైనా పెళ్లి చేసుకుంటే నేను భరించలేను, చచ్చిపోతాను అంటూ గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. మేఘన, నువ్వే కాదు, నేను కూడా నువ్వు లేకుండా ఉండలేను. నేను నిన్ను తప్ప ఇంకెవ్వరిని నా భార్యగా ఊహించుకోలేను.
నిన్ను నన్ను ఎవరూ విడతీయలేరు. మన పెళ్ళి ఇక్కడే అయిపోవాలి అని నిర్ణయించుకొని తన చేతిని గట్టిగా పట్టుకున్నాడు. కార్తీక్ రఘురాం పద్మలకు చిన్న కొడుకు. కార్తీక్ అన్నయ్యలు అరవింద్, ఆదిత్య. అరవింద్ భార్య గౌరీ, పిల్లలు హర్షిత, యశ్వంత్. ఆదిత్య భార్య పావని, పిల్లలు భాను, చరణ్. రఘురామ్కి ఒక బట్టల దుకాణం ఉంది. అతను వయసు అవుతుంది కదా అని దుకాణాన్ని అరవింద్కి అప్పగించి తన ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆదిత్య ఇంటికి దగ్గరలో బ్యాంక్లో ఉద్యోగం చేసుకుంటూ నెలకి 30,000 సంపాదిస్తాడు. గౌరీ పాపని ఇంట్లోనే ఉంటూ ఇంటి పని, వంట పని చేసుకుంటూ అత్తగారు మామగారును బాగా చూసుకుంటారు. ఇంట్లో అత్త చెప్పిన మాట ప్రకారం జరగాలి. కార్తీక్ రాక కోసం ఎదురు చూస్తూ తన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంది పద్మ. అందరూ హాల్లో కూర్చొని కార్తీక్ రాలేదని ఎదురు చూస్తున్నారు. అప్పుడే రఘురాం పెద్ద కొడుకు అరవింద్ని పిలిచి, కార్తీక్ ఇంకా రాలేదు, వాడికి ఫోన్ చేసి అసలు ఈరోజు వస్తున్నాడో లేదో కనుక్కో అని అన్నారు. చేస్తూనే ఉన్న నాన్నగారు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. కార్తీక్ రాగానే భోజనం చేసేటప్పుడు మెల్లిగా పెళ్లి గురించి అడగాలని అనుకుంటుంది. కాసేపటికి కార్తీక్ మేఘన్ను పెళ్లి చేసుకుని తనతో పాటు తీసుకుని వస్తాడు. కాలింగ్ బెల్ చప్పుడికి గౌరీ తలుపు తీసి చూస్తుంది. ఎదురుగా దండలతో ఉన్న కార్తీక్ మేఘన్ను చూసి షాక్ అయ్యి పక్కకి నిలబడిపోయింది. అమ్మ గౌరీ, ఎవరు వచ్చింది? కార్తీక్ వచ్చేసాడా అని సంతోషంతో అక్కడికి వచ్చింది నవ్వుతూ. కార్తీక్ పక్కన మేఘన్ను తన మెడలో తాళిబొట్టు చూసి షాక్ అయ్యి అలానే ఉండిపోయింది. అమ్మ, తను మేఘన, మేమిద్దరం చాలా కాలంగా ప్రేమించుకున్నాం. ఈ రోజు మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మేఘన మా అమ్మ వదిన అని పరిచయం చేసి ఆశీర్వాదం తీసుకోవటానికి వంగారు. పద్మ కోపంతో దూరం జరిగింది. అక్కడికి వచ్చిన మిగతా వారు కూడా షాక్ అయ్యి అలాగే ఉండిపోయారు. రఘురాం కోపంగా, రే కార్తీక్, ఏమిటిది నువ్వు చేసింది అని అరిచాడు ఆవేశంతో. నాన్న, తను నేను ఇద్దరం ప్రేమించుకున్నాము. మీకు చెబితే మీరు ఒప్పుకోరు. నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తారని అనిపించింది. మేఘన్ను నేను అసలు దూరం చేసుకోలేను. అందుకే మీకు తెలియకుండా మేము ఇలా పెళ్లి చేసుకున్నాము. మమ్మల్ని క్షమించండి అని అన్నాడు తలదించుకొని. రఘురాం కోపంతో, ప్రేమిస్తే ఇంట్లో వాళ్ళకు ఒక మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకోవాలా? మాకు చెబితే మేమే మాట్లాడి పెళ్లి చేస్తాం కదా. అంత తొందర ఏమిట్రా నీకు? మీ అమ్మ నువ్వెప్పుడు వస్తావని, నీ పెళ్లి ఎలా చేయాలని 10 రోజుల నుండి తిండి తిప్పలు మాని ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు చేసేది ఇదా? కొంచెమైనా ఆలోచించకుండా అని తల పట్టుకున్నాడు.
అరవింద్ తల్లిదండ్రుల పరిస్థితి చూసి, కార్తీక్ నీ మీద నమ్మకంతో అమ్మ మామయ్యకి మాట ఇచ్చింది, స్వప్న ఈ ఇంటి చిన్న కోడలని. కానీ ఇప్పుడు నువ్వు వచ్చి ఇలా అంటే ఎలా? అమ్మ వాళ్ళకి ఇప్పుడు ఏమని సమాధానం చెప్పాలి అని మండిపడ్డాడు. అప్పుడే అనుకోకుండా పద్మ అన్నయ్య విశ్వనాథ్ కార్తీక్ వస్తున్నాడని తెలిసి అక్కడికి వచ్చాడు. దూరం నుండి అక్కడ జరిగింది చూసి కోపంతో కార్తీక్ అని అరిచాడు. కార్తీక్ మిగతా వారు అంతా వెనక్కి చూశారు. కార్తీక్, ఏమిటి నువ్వు చేసింది? నిన్నే పెళ్లి చేసుకుంటానని వచ్చిన సంబంధాలన్నీ కాదంటూ నీ కోసమే పిచ్చి దాంట్లో ఎదురు చూస్తూ ఉన్నా నా కూతురు పరిస్థితి ఏమిటి అని అడిగాడు పక్కన మేఘన వైపు కోపంగా చూస్తూ. మామయ్య అది అని చెప్పాలని నోరు తెరిచాడు. తన గురించి ఒకసారి కూడా ఆలోచించకుండా ఈ అమ్మాయిని చేసుకున్నావు. ఏం నచ్చింది ఈ అమ్మాయిలో అంతలా నీకు? నా కూతురులో లేనిదేమిటి? ఈ అమ్మాయిలో ఉన్నదేమిటి అని పైనుండి కింద వరకు చూశాడు కోపంతో. మేఘన ఆ మాటలకి ఇబ్బంది పడుతూ తలదించుకుంటుంది. అందరూ బయట ఉన్న జనం, పక్కింటి వాళ్ళు తొంగి తొంగి చూస్తూ అక్కడికి చేరతారు. ఒక ఆడపిల్ల ఎలా ఉండాలని అనుకున్నాను, అవన్నీ తనలో ఉన్నాయి. నా సంతోషం గురించి మీ అందరికంటే ఎక్కువగా ఆలోచించే తన మనస్తత్వం నాకు నచ్చింది. తనతో ఉంటే అన్ని సంతోషాలే. తనని వదులుకోవటం నాకు ఇష్టం లేదు. అంటే నా కూతురు అలా లేదా అని అడిగాడు కోపంగా. స్వప్న గురించి నేను అలా ఏమనలేదు. అయినా స్వప్న చిన్నప్పటి నుండి నాతో కలిసి ఆడుకుంటూ పెరిగింది. ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవాలంటే ఎలా? నా మనసుకు కష్టం కలిగించే పనులు చేయటం నాకు ఇష్టం లేదు. ఆ మాటలకి విశ్వనాథ్ కోపంగా చూసి అక్కడి నుండి కదిలాడు. పద్మ అన్నయ్య అని పిలిచింది. ఎవరు నీకు అన్నయ్య? ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని నీతో నాకు మాటలు అనవసరం. ఈ రోజు నుండి మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. మీరెవరో మేమెవరో అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. అన్నయ్య ఆగు, స్వప్న గురించి మీకే కాదు మాకు కూడా బెంగగానే ఉంది. తనకి జరిగిన అన్యాయానికి నేను క్షమాపణ చెబుతున్నాను. తన గురించి మీరు కంగారు పడకండి అని అన్నది వెనుక వెళ్ళి ఆపి. కంగారు పడకుండా ఎలా ఉంటాను? నీ కొడుకు నా అల్లుడని అందరికీ చెప్పుకున్నాను. ఇప్పుడు నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకోవటానికి ముందుకు వస్తారు అని బాధపడతాడు దిగులుగా. స్వప్నకి నేను ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. నా తప్పుని నేను సర్దిద్దుకుంటాను. నాకు ఆ అవకాశం ఇవ్వు అన్నయ్యా అని ప్రాధేయపడింది చేతులు జోడించి.
నేను ఒప్పుకున్నా స్వప్న వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోదు కదా, అదే నా ఆలోచన. నేను స్వప్నకి నచ్చ చెప్తానన్నయ్యా, చూద్దాము అది ఒప్పుకుంటుందో లేదు అంటూ బాధపడుతూ దిగులుగా కదిలాడు అక్కడి నుండి. పద్మ లోపలికి వెళ్తూ కోపంగా, కార్తీక్ ఇంకా నీకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి అన్నది. జరిగింది ఏదో జరిగిపోయింది, వాళ్ళని ఇప్పటికిప్పుడు బయటికి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు, లోపలికి రానివ్వు అని అన్నాడు అంబర్త. తండ్రి మాట విని అరవింద్ కూడా, అవునమ్మా, వాడిప్పుడు బయటికి వెళ్ళి ఎక్కడ ఉంటాడు, అర్థం చేసుకో అమ్మా, వాళ్ళని క్షమించి లోపలికి రానివ్వు. సరే గౌరీ వాళ్ళకి హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళు అని వెళ్ళిపోతుంది. సరే అత్తయ్య అంటే లోపలికి వెళ్ళి హారతి పళ్ళం తెచ్చి హారతి ఇచ్చింది. వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ బొట్టు పెట్టి కుడికాలు ముందు పెట్టి రండి అని లోపలికి ఆహ్వానిస్తుంది. పావని కూడా గౌరీ పక్కన చేరి, కార్తీక్ మీ జంట చాలా బాగుంది అని చేయి చూపించింది సూపర్ అని. నీ పేరేమిటి చెల్లి అంటూ మేఘన పక్కన చేరింది. మేఘన అని సమాధానమిస్తాడు కార్తీక్. నేను అడిగింది మా చెల్లెల్ని మర్ది, తనని చెప్పనివ్వు, ఇంత అందంగా ఉన్న తన గొంతు కూడా ఎలా ఉందో ఒక్కసారి మమ్మల్ని కూడా విన్నివ్వు. వచ్చిన దగ్గర నుండి నువ్వే మాట్లాడేవే కానీ మా చెల్లి అసలు నోరు తెరవలేదు అని మేఘన వైపు చూసింది పావని. మేఘన అక్క అని చిన్నగా సమాధానం చెప్పింది. అబ్బో చాలా బాగుంది నీ వాయిసు, మీ కార్తీక్ ముందు నీ వాయిస్కే పడిపోయాడేమో అంటూ ఆట పట్టిస్తారు తోడి కోడలిద్దరూ చెరో పక్కన చేరి. గౌరీ అందర్నీ భోజనం చేయడానికి పిలువు అంటూ అత్త పద్మ అనేసరికి అలాగే అత్తయ్య అంటూ గౌరీ పనిలో పడింది. సరే మీరు రెస్ట్ తీసుకోండి కార్తీక్ మేఘన, పావని పద, ఇక్కడే ఉంటే అప్పుడే మాటలు మొదలుపెట్టేశారా అంటారత్తయ్య. లాక్కొని వెళ్తుంది. కార్తీక్ మేఘన సంతోషంతో, కార్తీక్ అత్తయ్య గారు అలా కోపంగా వెళ్ళిపోమంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలా అని కంగారు పడిపోయాను. మామయ్య బావగారు అడిగారు కాబట్టి సరిపోయింది, లేకపోతే రోడ్డుపై నిలబడి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించవలసి ఉండేది అని నిట్టూర్చింది. అలాంటి పరిస్థితి మనకు రాదని నాకు తెలుసు మేఘనా, మా అమ్మకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాననే కోపమంతే, అంతకు మించి నాపై ప్రేమ ఉంది. సరే బాబు నేను ఒప్పుకుంటున్నాను. ఇక్కడ ఇలా ఉంటే ఇక నాకు మా ఇంట్లో పరిస్థితి ఎలా ఉందోనని భయంగా ఉంది. మేఘన నువ్వు ఇప్పుడు అవన్నీ ఆలోచించకు, పొద్దున్నుండి ఆలోచించి ఆలోచిస్తూ బాగా అలసిపోయి ఉన్నావు. ఇక ఆలోచించింది చాలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో. సరే నువ్వు కూడా నా గురించి చాలా రెస్ట్ చేసావు కదా, రెస్ట్ తీసుకో అంటూ చిలిపిగా బుగ్గగిల్లింది.
కాసేపటికి గౌరీ వచ్చి తలుపు తోస్తూ మేఘనను కార్తీక్ ముద్దు పెట్టడం చూసి, సారీ మేఘన, డిస్టర్బ్ చేశాను, ఇప్పటికే ఆలస్యమైంది, భోజనం చేసేసి రెస్ట్ తీసుకోండి అంటూ వాళ్ళకి రూమ్లోకి భోజనం తీసుకొని వచ్చి పెట్టేసి వెళ్ళిపోతుంది హడావిడిగా. కార్తీక్ మేఘన సిగ్గుతో దూరంగా జరిగారు. ఈ కథ ఇంకా నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.